విశ్వరూప సందర్శనం శ్రీకృష్ణుడు అర్జునుడికి ప్రత్యేకమైనటువంటి నేత్రాలు ఇచ్చి దాని ద్వారా విశ్వరూప సందర్శనం చేయించారు. కానీ సాయినాథుడు మనందరికీ విశ్వరూప సందర్శనం చేయించారు, ప్రతి వాళ్ళకు కూడా. ఎలా అంటే విశ్వరూప సందర్శనం అంటే ఏంటి? విశ్వంలో ఉండేటువంటి ప్రతి రూపంలో నేనే ఉన్నాను అనేటువంటి భావన స్వయంగా ప్రతి వాడికి అర్థమయ్యే విధంగా చూపించారు. ఆ నల్ల కుక్కను కొడితే దాని ఆకలి తీరిస్తే నా ఆకలి తీర్చినట్టే అని చెప్పారు. అలాగే ఆ గుర్రాన్ని కొడితే నన్ను కొట్టినట్టే అని చూపించారు. అంటే అన్ని జీవరాశుల్లో ఉండేది నేనే అనేటువంటి బోధని ఆ లీల ద్వారా బాబా గారు చూపిస్తూ వస్తున్నారు. కాబట్టి ఆ లీలల ద్వారా మనకు ఎలా ఉంటుందంటే, మనకు ప్రబోధంలో మాస్టర్ గారు అక్కడ చెప్తారు. ఎట్లంటే చిన్నపిల్లవాడు మెడిసిన్స్ వేసుకోడు, వేసుకున్నప్పుడు తల్లి ఏం చేస్తుంది, ఏదో స్వీట్లో ఆ మెడిసిన్ పెట్టి క్రమేణా వాడికి తినిపించడం అనేటువంటి అలవాటు చేస్తూ వస్తుంది. అది ఎంతవరకు చేస్తుంటుంది? కొంతకాలం వరకు అలానే చేసుకుంటూ వచ్చిన తర్వాత వీడికి వీడికి అవగాహన ఏర్పడి, అరే మనకు ఆ మెడిసిన్స్ మన ఆరోగ్యం కోసమే, ఆ చేదుగా ఉన్నా కానీ అది మన ఆరోగ్యం కోసమే అనేటువంటి వివేకం వీడిలో మేలుకునే వరకు అలా జరుగుతూనే ఉంటుంది. ఎప్పుడైతే వీడిలో ఆ వివేకం మేలుకుంటుందో అప్పుడు సహజంగా ఏమవుతుందంటే ఆ మెడిసిన్స్ వాడంతా వాడు వేసుకోవడం అనేటువంటి అలవాటు అయిపోతుంది. అలానే బాబా యొక్క లీలలు కూడా చాలా విచిత్రంగా మనకు కనపడుతుంటాయి. మొట్టమొదట ఏదైనా కష్టాలు ఉన్నప్పుడు బాబా సాంప్రదాయం, మనుషుల సాంప్రదాయం తెలియనటువంటి వాళ్ళకి మన పక్కన వాళ్ళు ఎవరైనా చెప్తే వెంటనే రాగానే వీళ్ళకి మొట్టమొదటి ఉన్నట్టు ఒకటి రెండు కోరికలు వెంట వెంటనే తీరిపోతాయి. తీరగానే ఇక క్రమేణా అక్కడికి అలవాటు పడుతూ ఉంటారు. అయితే మాస్టర్ గారు సాధన గురించి రాసుకుంటూ అక్కడ రాస్తారు, మన సంస్కారంలో మార్పు కోసం చేసే తీవ్రమైన ప్రయత్నమే సాధన అని చెప్పి మాస్టర్ గారు రాస్తారు. ఆ విధంగా వీడు స్థాయి అనేటువంటి ఎలా వచ్చే విధంగా మాస్టర్ గారు తయారు చేస్తారు, బాబా తయారు చేస్తారంటే, నాకు ఆయన రక్షణ నాకుంది, నాకు ఎన్ని కష్టాలు వచ్చినా ఆయన నన్ను రక్షిస్తాడు అనేటువంటి విశ్వాసాన్ని వీటిలో బలీయంగా తయారు చేస్తారు. ఇప్పుడు పిల్లవాడు కింద పడుతూ ఉన్నప్పుడు ప్రతిసారి మనం లేపుతూనే ఉన్నాం అనుకోండి, వాడికి నడకరాదు ఎంతకాలం అయినా కానీ. వాడు పడుతూ లేస్తూ ఉన్నప్పుడు ఏమంటే క్రమేణా వాడికి నడక వస్తుంది. అదేవిధంగా బాబా గారు కూడా ఏం చేసేవాడంటే మనకు ఉండేటువంటి, అందుకనే మాస్టర్ గారు చెప్తుంటారు, మనకు ఉండేటువంటి కష్టాలు, మనకు ఉండేటువంటి కర్మశేషం అనేటువంటి దాన్ని తొలగించమని అడగడం కన్నా కూడా అనుభవించే శక్తిని నాకు ప్రసాదించు స్వామి అని చెప్పి కోరుకోవడం అనేది ఉత్తమం. ఎందుకంటే ఇవాళ కాక రేపైనా తన కర్మశేషం అనేటువంటి అనుభవించాల్సిందే. మనం బ్యాంకులో తీసుకున్నటువంటి అప్పు అనేటువంటిది ఇవాళ కాక రేపైనా తీర్చాల్సిందే. అయితే ఆ కర్మశేషం అనేటువంటి దాన్ని ఆయన సంరక్షణలో కనుక అనుభవిస్తూ ఉంటే మనకు ఏ విధమైనటువంటి బాధ, భయము రెండు ఉండవు. కాబట్టి అటువంటిది సాయి సన్నిధి. కాబట్టి ఆ విధంగా బాబా గారు దాన్ని ఆ యొక్క శక్తి అనేటువంటి వీళ్ళకి ప్రసాదిస్తూ వస్తారు. ఇక పారాయణ పరాయణత అనేటువంటి రెండు కనపడతాయి మనకు. మాస్టర్ ఈ ఉదాహరణ ఎక్కువ చెప్తుండేవాడు. పారాయణ పరాయణత అంటే లీలామృతం గురుచరిత్ర నిరంతరం మనం పారాయణ చేస్తూనే ఉంటాం. అయితే ఈ పారాయణ చేస్తూ ఉన్న కొద్దీ మనలో ఏం బలపడాలి? ఆ పారాయణలో ఉన్నటువంటి గ్రంథంలో ఉన్నటువంటి పేజీల సంఖ్య మారదు, అక్షరాల సంఖ్య మారదు. కానీ మారాల్సింది ఏంటంటే మనలో ఉండేటువంటి విశ్వాసం యొక్క స్థాయి మారాలి. మనము ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు ఆ సంఘటన ఏం జరిగినా మన మంచికే, ఆయన మనం రక్షిస్తాడు అనేటువంటి ఒక విశ్వాసం అనేటువంటి ఉన్నప్పుడు అయితే అక్కడ నిలబడటం కూడా చాలా కష్టం. మనకిది గురుచరిత్రలో పర్వతేశ్వర విషయంలో తెలుస్తుంది. పర్వతేశ్వర కదా అందరూ మన గురుచరిత్రలో చదివే ఉంటాం. అది చాలా తేలిగ్గా ఉంటుంది ఆ కథ అంతా చదవడానికి. కానీ దాంట్లో ఎన్నో సాధనా విషయాలు కనపడుతూ ఉంటాయి. నిండుగా పొలం అంతా పండి ఉంటుంది. ఎన్నో సంవత్సరాల కన్నా ఆ సంవత్సరం బాగా నిండుగా పండి ఉంటుంది. వెంటనే ఏమంటాడు శ్రీగురుడు, అరే నేను వెళ్ళొచ్చే సంగమానికి వెళ్ళొచ్చే వరకు మొత్తం కోసేసి అక్కడ పెట్టాడు. అందరూ ఎగతాళి చేస్తారు. ఆఖరి కోసేవాళ్ళు కూడా ఏందయ్యా నువ్వు ఇంత పిచ్చి పని చేస్తున్నావు అంటారు. అన్నప్పుడు ఆయన అతనికి ఉండే విశ్వాసం ఏంది? ఆయన దత్తాత్రేయుడు, ఆయన భగవత్ స్వరూపం, ఆయన చెప్పాడు జరిగి తీరుతుంది అనేటువంటి విశ్వాసంతో తన భార్య బిడ్డలు ఎదిరిస్తాడు, తన యొక్క యజమాని ఎదిరిస్తాడు, ఇంటికి వచ్చినటువంటి కోయడానికి వచ్చినటువంటి కూలీలకి సర్ది చెప్తాడు. ఇంత చేస్తే శ్రీగుడు మళ్ళీ వస్తూ అంతా కోసి అక్కడ పెట్టి నమస్కారం చేసుకున్న తర్వాత శ్రీగుడు అరే అరే ఎందుకు అలా కోస్తావు అనగానే మన పోటాడైతే ఏమంటాడు, స్వామి నిన్ను నమ్ముకోను కదా, వీళ్ళందరికీ నేను అడ్డు తిరిగాను, మరి నువ్వే ఇట్లా చేస్తావు అని చెప్పేసి సహజంగా మానవ మాత్రమే మనం అట్లా మాట్లాడతాం. కానీ పర్వతేశుడు మీ రక్షణే నాకు ఉన్నదన్నట్టుగా ఆయన్ని శరణాగతి పెడతాడు. అలా మనం గనక శరణాగతి వేడినప్పుడు అతని పరిస్థితి ఎట్లా ఉంటుంది చూడండి. అకాల పుష్యమాసంలో కురిసినటువంటి అకాల వర్షం వల్ల పండాల్సినటువంటి పంట కన్నా కూడా అత్యధికంగా అతను పండింది. అయితే ఆ విశ్వాసాన్ని మనం నిలబెట్టుకోవడం కూడా అంత తేలికైన విషయం కాదు. భగవంతుడు కూడా వీడు ఎంతవరకు నిలబడతాడనేటువంటి మ్యాక్సిమం ప్రయత్నం చేస్తుంటాడు. ఇది మనం సులక్ష్మి గారి జరిగిన చిన్న సంఘటన ఒకటి చెప్పుకోవచ్చు. వాళ్ళ చిన్న అబ్బాయికి జాబ్ వచ్చింది, పెద్దవాడికి జాబ్ రావాలి, సెటిల్మెంట్ కావాలి. మాస్టర్ గారి దగ్గర ఉన్నప్పుడల్లా, మాస్టర్ దగ్గర పోయినప్పుడల్లా పెద్దవాడి పరిస్థితి ఏంది మాస్టర్, పెద్దవాడి పరిస్థితి ఏంది, చిన్నవాడికి జాబ్ వచ్చింది, వీడు ఫీల్ అవుతున్నాడు, మరి ఏంది ఎట్లా చేయమంటారు ఏంటంటే, నేను చిన్నవాడిని సెటిల్ చేశాను కదా, పెద్దవాడి విషయం నాకు వదిలేసి నేను చూసుకుంటాను కదా అని చెప్పి చెప్తుండేవాడు. చెప్పి ఊరుకునేవాడు కాదు. ఆ వెళ్ళగానే చిన్నవాడు పిలిచి, అరే మీ అమ్మ పెద్దవాడి విషయం ఏమంటుందిరా అని చెప్పి మళ్ళీ ఆమె నిలదీస్తుండేవాడు. ఆయన. అంటే ఎంతవరకు నిలబడతాం అనేటువంటిది చివరికి ఆయన మళ్ళీ ఆ రక్షణ అనేది ఇచ్చారు, వాళ్ళకి కావాల్సిన సెటిల్మెంట్ అనేటువంటిది ఇచ్చారు. అయితే ఆ స్థాయిలో మనం నిలబడగలగడం అనేటువంటిది మనకు అది కేవలం పారాయణ వల్ల మాత్రమే, సంఖ్యాపరమైనటువంటి పారాయణ వల్ల కాకుండా దాంట్లో పూర్తిగా మనం మనస్ఫూర్తిగా ఇన్వాల్వ్ అయ్యి చేసుకున్న పారాయణ వల్ల మనకు వస్తుంది. అదేవిధంగా మనకు లీలామృతంలోనే వస్తుంది. ఓ బ్రాహ్మణుడు నాకు అయ్యా నేను చాలా పేదరికంలో ఉన్నానంటే ఆయన బాబా ఏం చేస్తారని ఈ పొట్లం తీసుకుని వెళ్ళు, ఇంటికి వెళ్ళిన తర్వాత తీయకంటాడు. అయితే భగవంతుడు ప్రసాదించినా కానీ మన కర్మ బలీయంగా ఉన్నప్పుడు మన దగ్గర సరైనటువంటి ఆ శరణాగతి లేకపోతే ఆ యొక్క కర్మ మనకి అదే డామినేట్ అవుతుంది. మనం ఏం చేయాలి? అందుకనే నిరంతరం మాస్టర్ గారు పరిప్రశ్నలో లెటర్ రాస్తారు కదా, ఈ చన్నీళ్ళ స్నానాలు ప్రదక్షిణాలు అవసరం అంటే దాన్ని మాస్టర్ చెప్పిన ఉదాహరణ కదా. మన ఇంట్లో మార్పులు వేయించుకున్నాం, వేయించుకున్న తర్వాత దాన్ని పాలిష్ కొట్టకుండా అలా వదిలేస్తే ఒక 5-6 ఏళ్ళకి అది స్మూత్గానే అయిపోతుంది. కానీ మనం అలా వదిలేస్తున్నాం, ఏం చేస్తున్నాం? దాదాపు వెంటనే ఒక 6-7 సార్లు పాలిష్ కొట్టేసి స్మూత్గా తయారు చేసుకొని మన ఇంట్లోకి వెళ్ళే రోజుకి దాన్ని రెడీగా పెట్టుకుంటాం. అదేవిధంగా మనకు ఉండేటువంటి ఆ కర్మశేషం అంతా తొలగిపోవాలి అంటే మనకు ఆ విధమైనటువంటి సాధనా విధానం అనేటువంటి అవసరం. ఆ విధంగా ఆ బోధన అనేటువంటి మనకు అక్కడ చేస్తూ వస్తున్నారు. మరి అతను చూడండి, ఆ మాంసాహారం అక్కడికి వచ్చి తీసి చూడగానే బ్రాహ్మణుడికి అది ఏహ్యంగా కనిపిస్తుంది. వెంటనే నీళ్ళలో పడేస్తాడు. పడేసిన తర్వాత వెంటనే అది ఎలా మారింది? బంగారులా మారింది. కాబట్టి ఆయన మాట మీద విశ్వాసం అనేటువంటి ఉండాలి. విశ్వాసం ఉండి దాని దగ్గర సాధన అనేటువంటి చేస్తూ ఉంటే అయితే అది ఒక రోజులో వచ్చేది కాదు. ఇందాక మనకు మహాత్మ ముందు బిడ్డలో ఇందాక థామస్ గారు ఒకసారి చూపించారు కదా లెటర్, ఎట్లాంటి మాస్టర్ చెప్తుండేవారు, దాంట్లో లెటర్లు రాశారు సార్ చూపించారు, దాన్ని అండర్లైన్ చేసేవారు. ఎట్లంటే మనం చాలా ప్రతి మనం ఏం ఆచరిస్తున్నాంలే, ఏం మనం ఏమో ఉంటుందిలే అనేటువంటి దానికన్నా కూడా దాన్ని మాస్టర్ గారు రాస్తారు. బయట తిరిగేటువంటి పాముల కన్నా కూడా సాయినాథుని ఆశ్రయించినటువంటి మీరు ఎన్నో రేట్లు బెటరు అని చెప్పి రాస్తారు. అంటే ఒక స్కూల్లో ఒక స్టూడెంట్ ఉన్నప్పుడు వాడికి 10 మార్కులు వచ్చినప్పుడు అరే నువ్వు ఎందుకు పనికి రావాలంటే వాడు అట్లానే ఉంటాడు. అరే నీకు ఈసారి 10 మార్కులు వచ్చినాయి కదా, నెక్స్ట్ 15 మార్కులు తెచ్చుకోవాలా 20 మార్కులు తెచ్చుకోవాలంటే క్రమేణా వాడు ఒక స్థాయికి చేరడానికి అవకాశం ఉంది. నువ్వు 10 మార్కులు వచ్చా కాబట్టి నువ్వు వేస్ట్ అన్నావు అనుకోండి, వాడు అదే పరిస్థితిలో ఉంటాడు. ఓ మనం ఆల్రెడీ వేస్ట్ స్టాంప్ మనకి వేశారు కదా, ఇంకా ప్రత్యేకంగా మనం చేసేది ఎందుకని చెప్పి వాడి పరిస్థితిలో వాడు వస్తాడు. కాబట్టి మనం ఆయన ఆశ్రయించాం కాబట్టి మనం ఒక మార్గంలో ఆయన తీసుకెళ్తున్నాడు. అందుకనే మాస్టర్ ఉదాహరణ రాస్తారు కదా, ఏంది ఒక బావి కోసం నీళ్ళ కోసం బావి తవ్వేటప్పుడు నువ్వు అక్కడ గంట అక్కడ గుంట తవ్వడం కన్నా కూడా ఒకే చోట నిరంతరం కనుక వేసుకుంటూ వెళ్తే నీకు ఇవాళ కాదు రేపటి కాదు ఎన్ని అడుగులకు అవుతుంది నీళ్లు పడడానికి అవకాశం ఉంది. లేకపోతే ఏంటంటే అందుకనే మాస్టర్ గారి సాంప్రదాయం అనేటువంటి దాన్ని సరిగ్గా ఆశ్రయించుకున్నప్పుడు మనము ఇవాళ రోజున మనకు సాయి సాంప్రదాయంలోనే అనేక రకాలైనటువంటి ప్రక్షిప్తాలు కనపడుతున్నాయి. ఈ ప్రక్షిప్తాల్లోకి మనం పోకుండా జారిపోకుండా ఉండాలంటే నిజమైనటువంటి మాస్టర్ గారు అందించినటువంటి మార్గం. మాస్టర్ గారు అందుకనే చెప్తుండేవాళ్ళు, తరతరాలకు సరిపడి మొత్తం రాసి అక్కడ పడేశానని చెప్పేశారు. మాస్టర్ గారు 35 గ్రంథాలు చెప్పాల్సిన మొత్తం చెప్పి రాసేసి అక్కడ పెట్టేశారు. దాన్ని మొత్తం సద్వినియోగం చేసుకుంటే మన జీవితానికి సరిపడేది మొత్తం కూడా దాంట్లో ఉంది.
ఆయన సాధనకు సంబంధించిన విషయాలు కానీ అన్ని విషయాలు దాంట్లోనే కనపడుతూ వస్తున్నాయి. కాబట్టి ఆ విధంగా మనం చేసుకోవడం. అందుకని చూడండి, నా దగ్గరికి వచ్చే వాళ్ళన్నీ కూడా బోర్లిచ్చే కుండలు అని చెప్పుకుంటూ వస్తారు బాబా. అంటే ప్రతి వాడు కూడా ఏంది, అరే బాబా నీకు తెలియదు ఏమని అంటాడు, వీడు చేసే పనులు వీడు చేస్తూనే ఉంటాడు. అది మానవ సహజం. అందుకనే గురుచరిత్రలో ఆయన అంటాడు, అయ్యా తప్పు చేయడం నాకు సహజం, కానీ నన్ను రక్షించాల్సిన బాధ్యత నీది, ఎందుకని నేను నీ పాదాలను ఆశ్రయించాను. అట్లా చెప్పి మాస్టర్ ఒక చోట రాస్తారు, ఏ తిత్తికి ఆ తిత్తి అని చెప్పి పాత పత్రికలో ఒక ఆర్టికల్ ఒకటి ఉంది. అంటే మనం గుడికి వచ్చి పొద్దున్నే ప్రదక్షిణాలు చేసి పారాయణ చేసి అన్ని పనులు చేసి మధ్యాహ్నం మళ్ళీ బయటికి వెళ్ళిన తర్వాత మనం చేసే అదో పనులన్నీ చేస్తూనే ఉన్నాం అనుకోండి, అప్పుడు సాక్షిభూతంగానే ఉంటాడు, ఇప్పుడు సాక్షిభూతంగానే ఉంటాడు. అంటే ఏంటి, మనం చేసే పనులన్నీ చేస్తూ మళ్ళీ ఆయన దగ్గరికి వచ్చి మనం ఆశ్రయించినటువంటి చేసుకుంటూ వస్తే ఏమవుతుందంటే మనకు వచ్చిన కష్టాలు వచ్చినప్పుడు ఆయన పలకడు అంతే. కాబట్టి ఆ విధంగా ఆ సాక్షిభూతంగా ఉండేటువంటి ఆయన్ని మనం నిరంతరం ఆశ్రయించుకుని ఉంటే మనకు కావాల్సిన మొత్తం రక్షణ ఆయన ఇస్తూనే ఉంటాడు. కాబట్టి అలా దాన్ని అలాగే ఇంకో విషయంలో మాస్టర్ బాబా చెప్తారు, ఓ మసీదు నిర్మాణానికి అతను వచ్చినప్పుడు, అరే మసీదు నిర్మాణం కోసం నువ్వు ఎవరి డబ్బు అడగాల్సిన అవసరం లేదు, ఆ మసీదు స్తంభం కిందే డబ్బు ఉంటుందిరా అని చెప్తారు. దీన్ని మాస్టర్ గారు మన యొక్క ఆధ్యాత్మిక సామ్రాజ్యం విషయంలో చెప్పుకుంటూ వస్తారు. మనం చేసేటువంటి మన యొక్క సాధన అంతా, ఆధ్యాత్మిక సాధన అంతా కూడా మనం చేసేటువంటి పనులు మన యొక్క దగ్గరే మనం దాన్ని సంస్కరించుకోవడానికి అవకాశం ఉంది. శ్యామ విషయంలో చెప్తారు చూడండి, 2 రూపాయలు బాబాకు వచ్చిన దక్షిణని దాచిపెట్టినందువల్ల దానికి ఉండేటువంటి సంపద మొత్తం దోచుకుపోతాడు. బాబా దగ్గరికి వచ్చేస్తాడు. వచ్చినప్పుడు అయితే ఇక్కడ ఈ లీలలు మొత్తాన్ని బాబా చేసేసారు, వాటికి మాస్టర్ గారు ఇచ్చిన వివరణ అంతా చూసుకుంటూ వస్తే ఈయన ఏమన్నా అక్కడ కూర్చొని చూశాడా ఏంటి, ఈ లీలల మొత్తాన్ని ఇంత డీటెయిల్గా ఎలా రాయగలుగుతున్నాడు అనేటువంటి భావన మనకు కలుగుతుంటుంది. అక్కడ మాస్టర్ గారు చెప్తారు, అక్కడ ఇప్పుడు ఆ 2 రూపాయల దక్షిణ పంపించినటువంటి వాడికి ఎన్నో కోరికలతోటి, ఎన్నో కష్టాలతోటి, వాడికి ఎన్నో బాధలతోటి బాబా పంపించాడు. దాన్ని చేరకుండా ఎవరి మధ్యలో అడ్డుపడ్డాం మనం అడ్డుపడ్డాం. కాబట్టి ఆ కర్మ అనేటువంటిది ఎవరు తీసుకున్నాడు? శ్యామ తీసుకోవాల్సిన పరిస్థితి అనేటువంటిది ఏర్పడింది. కాబట్టి ఆ విధంగా కర్మసూత్రం అనేటువంటిది అంత బలీయంగా ఉండేది. అలాగే అందుకని మనకు మనం చేసేటువంటి పనుల్లో కానీ, మనం చేసేటువంటి కార్యక్రమాల విషయంలో కానీ అంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంది మనం ఆశ్రయించిన తర్వాత. అలాగే ఈ మన ఆచార వ్యవహారాలు, మహిళ ఇటువంటి విషయాలు కూడా మనిషి దాన్ని ప్రబోధామృతం దాన్ని చెప్పుకుంటూ వస్తారు. ఏంటంటే మన యొక్క ఆచార వ్యవహారాలు అనేటువంటిది మన మనోభావాలను బట్టి ఉంటాయని చెప్పుకుంటూ వస్తారు. అయితే మనకు మనసులో ఏ విధమైనటువంటి బాధ లేకుండా మన ఆంతరంగికమైనటువంటి చాలా విషయం ముఖ్యం. ఎలా అంటే మనం చేసే పనులు అనేటువంటిది ఎవరికి తెలిసినా తెలియకపోయినా అంతర్గతంగా మనకు తెలుస్తుంటాయి. అలా మనలో తెలుసుకునేటువంటి ఎవరు? సాయినాథ్.
కాబట్టి అందుకనే ఆ తల్లి కూతురు ఇద్దరు ద్రాక్ష పళ్ళు తెస్తే పక్కనటువంటి తల్లి కూడా తెలియదు. ఏమనుకుంటుంది ఆ కూతురు, అరే ఈ ద్రాక్ష పళ్ళు బాబాకి ఇస్తే మనం తిన్నట్టు కాదు, ఆయన తిన్నట్టు కాదు, ఇది మొత్తం అందరికి వచ్చేస్తాడని చెప్పి అనుకుంటుంది. సరే బాబా వెంటనే ఏం చేస్తాడు, నాకు ఇవి అక్కర్లేదని చెప్పి పట్టేస్తాడు. అందుకనే మన దేవాలయాల్లో కూడా నైవేద్యం పెట్టేటప్పుడు అంత నిగూఢంగా పెడతారు. మన దృష్టి పడినప్పుడు ఏమవుతుందంటే భగవత్ ప్రసాదం అనేటువంటి ఒకసారి విద్యానగర్లో ఆ ప్రసాదాన్ని తెచ్చినప్పుడు ఒక ప్రసాదం చూపించి పక్కన పెట్టని చెప్పేశారు మాస్టర్. చెప్పినప్పుడు అది నివేదన చేసిందన్న విషయం తర్వాత తెలిసింది. కాబట్టి అంత స్పష్టంగా ఆయన గుర్తించగల సమర్థుడు ఆయన. కాబట్టి అది మనకు బోధనా దక్షత అనేటువంటి మాస్టర్ అట్లా ఉండేది. అలాగే బాబా అందరి ఆ యొక్క విషయాలు మొత్తాన్ని స్పష్టంగా మనకు తీసుకొస్తున్నాడు. సోల్కర్ విషయం మనం చూసాం. సోల్కర్ ఏం చేస్తాడు, ఆ తనకు వచ్చినటువంటి ఉద్యోగం వస్తే బాబా దర్శనానికి వెళ్తా అని చెప్పి అనుకుంటాడు. వెళ్ళినప్పుడు తన ఉద్యోగం వస్తుంది, వెళ్ళటానికి సరైనటువంటి ఇన్కమ్ లేనప్పుడు తను తాగేటువంటి చక్కెరలో టీలో చక్కెర మానేసుకొని షిరిడి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత బాబా వెంటనే అతను గుర్తుపట్టి ఏం చెప్తాడు, అరే వీడికి ఆ చక్కెర ఎక్కువ వేసినటువంటి టీ తెచ్చేసి ఇవ్వండిరా అని చెప్పి చెప్తాడు. ఇది మనకు ప్రస్తుతం ఒంగోలు మందిరం శివచిదా కుర్తాళ పీఠంలో ఉంది. ఆ పీఠానికి ముందున్నటువంటి పీఠాధిపతి అయినటువంటి శివచిదానంద భారతి స్వామి వారు, వీరికి మాస్టర్ గారితో సన్నిహిత సంబంధం ఉంది. వారి సమక్షంలో జరిగిన ఒక సంఘటన దీనికి మనం ఇక్కడ కోయిన్సైడ్ చేసుకోవచ్చు. ఒకసారి ఆయన చాతుర్మాస దీక్ష చేస్తున్నప్పుడు ఒక అతను అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి అది మధ్యాహ్నం 2:30 3 ఆ ప్రాంతం అయింది. వెళ్ళిన తర్వాత నాన్న భోజనం చేసావా అని అడిగాడు. చేయలేదన్నారు. లోపల కిచెన్లో అడిగితే భోజన పదార్థం ఏం లేదు, అక్కడ పండ్లు పాలు మాత్రమే ఉన్నాయి. ఈ పండ్లు పాలు తీసుకుని చదువుకోమన్నారు. ఇప్పటికి 30 ఏళ్ళు అయింది, ఈ రోజుకి ఆ పండ్లు పాలు కూడా జీవిస్తూ వస్తున్నాడు. ప్రతినిత్యం ఆహారం పూర్తిగా మానేసి పళ్ళు పాలు కూడా జీవిస్తూ వస్తున్నారు. కాబట్టి ఆ విధంగా ఆ మహాత్ముల యొక్క ఆంతరంగిక వ్యవహారం అనేటువంటి ఎలా ఉంటుందంటే వాళ్ళు చెప్పేటువంటి విషయం అనేటువంటి ఎంతో భవిష్యత్తుతో లింక్ ఉన్నటువంటి విషయంగా కనబడుతూ వస్తుంది. అట్లా మనకు దీన్ని వాళ్ళ బాబా ఎంతగా సానపడతాడు అక్కడ ఉన్నటువంటి భక్తులు, తనను ఆశ్రయించినటువంటి భక్తులు అనే విషయాన్ని కపాడే విషయంలో చూస్తాం మన సాయి సన్నిధిలో. కపాడే ఏంటి, ఒక గొప్ప లాయర్గా ఉండేవాడు. లాయర్గా ఉండి ఎంతప్పటికీ అతను బ్రిటిష్ సామ్రాజ్యం వాళ్ళు నా మీద దాడి చేయకుండా ఉండాలి అనేటువంటి ఒక రక్షణ కోసం మాత్రమే సాయినాథుని ఆశ్రయించాడు. కానీ సాయినాథుని ఆశ్రయించాడు, సాయి సన్నిధిలో కూర్చొని ఉన్నాడే కానీ అతనికి అంతర్గతంగా ఏంది, మళ్ళీ నా ఊరు వెళ్ళిపోవాలి, నేను మళ్ళీ నా వృత్తిని కొనసాగించుకోవాలి అనేటువంటి భావాలు అంతర్గతంగా అతన్ని తరుగుతూ ఉంటాయి. ఇతనితో పాటే దీక్షిత్ ఉంటాడు అక్కడ.
దీక్షిత్ అంతా ఏంటి, నిజమైనటువంటి వైరాగ్యాన్ని పొందుతాడు. అక్కడ ఉన్నటువంటి వీళ్ళందరూ చూస్తూనే ఉంటాడు, చూస్తూనే ఉండి కానీ ఇతనిలో అతను ఎంతగా అరగదీయాలో అంతగా అరగదీస్తాడు బాబాగారు. అక్కడ అది నిజమైనటువంటి ప్రబోధం అంటే మనకు కనపడుతుంది. అదేంటి అంతా మొత్తం అక్కడ వాళ్ళ బంధువులంతా వస్తారు, మీరు వచ్చేసేయండి మా కేసు వాదించారు గారు అని చెప్పేసి అన్నప్పుడు మొత్తం ఇతను ఇంకా ఊరికి వెళ్ళడానికి ఉత్సాహపడి బాబా దగ్గరికి వస్తాడు. వచ్చేసి వెంటనే ఏమంటాడు, బాబా నేను మా ఊరెళ్ళి నా వృత్తి కొనసాగించుకుంటాను కానీ ఆ సరేరా వెళ్దుగా అని చెప్పేసి చెబుతాడు. చెప్పగానే ఇక అంతా రెడీ చేసుకుని వచ్చి బాబా సెలవు తీసుకుందాం అనుకునేసరికి, అరే ఇవాళ వద్దులే రేపు వద్దులే అనేసేవాడు. అంటే అతను ఎంతటి మానసికమైనటువంటి ఆ స్థితిని తీసుకుని వస్తాడో చూడవచ్చు. అట్లనే అతని అంటే అక్కడ ఆయన చూపించేటువంటి లీలలన్నిటి ద్వారా ఆ నిమిషంలో బాధపడ్డా కానీ అతనిలో ఉన్నటువంటి విశ్వాసం అంటే బలీయంగా బలపడుతుంది. ఒకసారి ఆ కపడే మీదకి కపడేతో అంటాడు, అరే నీ మీదకి ఆ బ్రిటిష్ వాడు బరిసి తీసుకుని రాబోతుంటే వాడిని ఆపాను రా అంటాడు. ఇదే సమయంలో అక్కడ అమరావతిలో ఏ సంఘటన జరుగుతుంది, వాళ్ళ ఇంట్లో ఈ బ్రిటిష్ పోలీసులంతా వచ్చేసి అన్ని వస్తువులు చిందరవందరగా తీసేస్తారు. ఇతను డైరీలో ఏం చేసేవాడంటే బాబా సంబంధించిన విషయాలు, అలాగే స్వరాజ్యానికి సంబంధించిన విషయాలు ఇవన్నీ రాసి పెట్టుకుంటూ ఉండేవాడు. ఈ మొత్తం వీళ్ళు చిందరవందరగా మొత్తం కదిలించేస్తారు, అన్ని కింద పడిపోతాయి. కింద పడిన తర్వాత కరెక్ట్గా బ్రిటిష్ సైనికుడు ఈ డైరీ మీద కాలు పెట్టి నిలబడతాడు. అతను మామూలు క్యాజువల్గా ఎదుగుతూ అటు ఇటు తిరుగుతూ కరెక్ట్గా ఏదైతే డైరీలో రాసి పెట్టాడో ఆ డైరీ మీద నిలబడతాడు. మొత్తం వెతుకుతారు, ఎక్కడ చూసినా ఏం కనపడదు. సరే కాసేపు అయిన తర్వాత అతను వాళ్ళంతా వెళ్ళిపోయి ఏం దొరక బయటకు వెళ్ళిపోతారు. వాళ్ళ కొడుకు అన్ని తీసి సర్దుకునేసరికి ఆ వాళ్ళు కొద్దిసేపు అటు వెళ్ళగానే ఆ కాలు కింద చూస్తే కరెక్ట్గా ఆ డైరీ ఉంటుంది. అదే ఆ డైరీ 5 నిమిషాల ముందు కనపడిన పరిస్థితి ఏంటి? కాబట్టి ఎప్పుడు ఏం చేయాలో మనకన్నా ఆయనకే బాగా తెలుసు అని గుర్తుపెట్టుకోవడమే నిజమైనటువంటి సబూరి. కాబట్టి ఆ విధంగా మనం కనుక ఉండగలిగితే బాబా రక్షణ మనకి ఎలా ఉంటుంది, ఎప్పుడు ఎలా ఎలా ఉంటుంది. అయితే లౌకిక సమాజంలో మనం చెప్పుకోవడం చాలా తేలిగ్గా ఉంటుంది. ఇంకా డయాస్ నుంచి అరగంట కాబట్టి నాకు ఇచ్చిన టైం నేను చెప్పడం బాగానే ఉంటుంది, మీరు వినడానికి బాగానే ఉంటుంది. కానీ దాన్ని ఇంప్లిమెంటేషన్లో తెచ్చుకునేటప్పుడు ఎంతో కష్టసాధ్యమైనటువంటి విషయం. అయితే అది పూర్తిగా కష్టసాధ్యం అని చెప్పి పక్కన పెట్టాల్సిన విషయం కూడా కాదు. క్రమేణా మన కనుక సాధన చేసుకుంటూ వస్తుంటే అది మనం పూర్తిగా చేరుకోవడానికి ఎంతో ఉంటుంది. అలాగే మన ధర్మం విషయం కూడా చాలా స్పష్టంగా చెప్పారు బాబా గారు. తల్లి రామేశ్వరంతో సమానం అని చెప్పి ఇవాళ తల్లి యొక్క ప్రాధాన్యం, గోవు యొక్క ప్రాధాన్యం ఏ ఆధ్యాత్మికవేత్తను చూసినా కానీ మొట్టమొదటి చెప్పేది వాటి గురించి చెప్తున్నారు.
కాబట్టి ఆ తల్లిని రామేశ్వరంతో పోల్చి మన ధర్మాన్ని మనం నెరవేర్చాలనేటువంటి విషయాన్ని బాబాగారు ఆ సంఘటన ద్వారా మనం తెలియజేస్తారు. కాబట్టి ఇలా ఎన్నో తెలుసు. అదే అక్కడ కూడా చూడండి, ఆ బల్లి విషయంలో అతను కరెక్ట్గా ఔరంగాబాద్ నుంచి అక్కడికి వస్తాడని, అక్కడే ఆ గుర్రానికి మేత పెడతాడని, అప్పుడు చూడండి ఆ బల్లి ఆల్రెడీ తిరుగుతుంటుంది. ఏందని అడిగినప్పుడు దాని చెల్లెలు ఔరంగాబాద్ నుంచి వస్తుంది అంటాడు. అంటే ఎన్ని సంఘటనలు ఆయనకు తెలిస్తే ఆయన ఆ విషయం చెప్పగలుగుతారు. కరెక్ట్గా దీన్ని తీసినటువంటి ఉలవల బస్తాల నుంచి ఆ గోత బల్లి వస్తుంది, ఇద్దరు కలిసేసి పైకి వెళ్ళిపోతారు. కాబట్టి ప్రతి సంఘటనలో ఆయన సాక్షిభూతుడు, ఆయన సర్వసాక్షి, ఆయన సర్వసమర్థుడు. మనకు ప్రతిరోజు మనం అష్టోత్తరం చేసుకునేటప్పుడు మొట్టమొదటి నామం ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ఆయన సమర్థ సద్గురు, ఏదైనా చేయగల సమర్థుడు. అసాధ్యం అనుకున్న విషయాలు మొత్తాన్ని కూడా సుసాధ్యం చేయగల సమర్థుడు ఆయన. ఎందుకంటే ప్రపంచంలో బాబా మాస్టర్ దగ్గర మనకు కానటువంటి పని ఇక ప్రపంచంలో ఎక్కడ అయ్యే ఛాన్స్ ఉండదు. బాబా మాస్టర్ దగ్గర కానటువంటి పని ఇక ప్రపంచంలో ఎక్కడ అయ్యే పని ఉండదు. ఎందుకంటే వీళ్ళిద్దరు ఇక ఫైనల్ డాక్టర్స్ ఆ విషయంలో. కాబట్టి వీళ్ళు ఇక నో అన్న తర్వాత అది మనకు మంచిది కాదేమో అనుకోవడం అనేటువంటి కరెక్ట్. ఒకసారి అమ్మగారి దగ్గర ఒకసారి ఈ విషయం అడిగాను, అమ్మ మాస్టర్ గారు కొన్ని సందర్భాల్లో కొన్ని లీలామృతం నేను చదివినప్పుడు, మాస్టర్ గారు కొన్ని చదివినప్పుడు కొన్ని చోట్ల మనకు కావాల్సింది బాబాని అడగచ్చు అని కొన్ని చోట్ల కనబడుతుంది. ఆయన ఏం అడగాల్సిన అవసరం లేదు, మనకి ఏది కావాలో అది ఇస్తాడు అనేటువంటి కొన్ని చోట్ల కనబడుతుంది. ఏది కరెక్టు, ఏది ఎలా చేస్తే మంచిదని అడిగినప్పుడు దానికి అమ్మగారు ఏం చెప్పారంటే, ఆ రోజు నాకు ఇది కావాలి అనిపిస్తుంది అని అడగడంలో తప్పే లేదు. నాకు ఇదే కావాలి, ఇది ఇస్తేనే నేను నీ గుడికి వస్తాను, ఇది ఇస్తేనే నీకు దండం పెడతాను అనేటువంటి విధానం తప్పు. బాబా నాకు ఇది మేలు అనిపిస్తుంది, నాకు ఇది మంచి కావాలి అనిపిస్తుంది, నాకు ఇది శ్రేయస్కరం అయితే నువ్వు చేయి, లేకపోతే వదిలేసేయి అని చెప్పి మనము ఆయన నమస్కారం చేసుకోవడం అనేటువంటి ఉత్తమమైన విధానం. కాబట్టి ఆ విధంగా నమస్కారం చేసుకొని నాకు శ్రేయస్కరంగా ప్రసాదించు అని చెప్పి నమస్కారం చేసుకుని కనుక ఆయనకి దుల్లో కొబ్బరికాయ సమర్పించుకొని మాస్టర్ అదే చెప్పారు, ఎవరు ప్రాబ్లమ్స్ అని వచ్చినా కానీ ఏం చెప్తునేవాడు, అందరికీ దుల్లో కొబ్బరికాయ వేసుకోండి, దునుపు చేయించుకోండి, పారాయణ చేసుకోండి, ఇష్టమైన పదార్థాన్ని వదిలిపెట్టుకోండి, షిరిడి వస్తాను మొక్కుకోండి. ఇది స్టాండర్డ్ మెనూ చెప్తుండేవాడు అందరికీ. కాబట్టి అవన్నీ నిజంగా మనం జరగడానికి అవకాశం కనపడుతూ వస్తుంది. కాబట్టి అలా మనకు అందుకని చూడండి, తార్కాడ్ విషయంలో కూడా చెప్తారు బాబా. వాళ్ళిద్దరూ బాబా ఏమంటారు, అరే నువ్వు పూనా నుంచి వెళ్ళి అంటారు. వాళ్ళ భార్య సహజంగా ఏమంటారు, ఆయన ఉద్యోగం కూడా లేదు. బాబా పూనా నుంచి వెళ్ళమన్నారు, మనకు ఛార్జ్ ఎక్కువ అవుతుందండి, మనం మన్మాడ్ నుంచి వెళ్దాం అంటారు. కానీ మనకు ఆమె ఏమంటుంది, అతను ఏమంటాడు తార్కాడు, కాదు బాబా చెప్పారు కాబట్టి ఆయన చెప్పిన ప్రకారం వెళ్ళాలంటాడు. వెళ్ళిన తర్వాత ఆయన ఉద్యోగం రావడం జరుగుతుంది.
ఇది మనం సాటే విషయంలో కూడా చూడొచ్చు బాగా. ఒకసారి ఓ స్థలం కొంటాడు. కొన్న తర్వాత తన భార్యను చూడడానికి రమ్మంటాడు. రమ్మన్నప్పుడు ఆమె రాదు. రానప్పుడు ఎక్కడో ఉన్నటువంటి చెడాకు తీసుకుని కొట్టడానికి రెడీ అవుతాడు. అప్పుడు అక్కడ ఉండే రూమ్కి మసీద్కి చాలా దూరం ఉంటుంది. ఉన్నప్పుడు ఎక్కడో ఉన్నటువంటి బాబా వెంటనే అరే వాడిని మసీదులో రమ్మని చెప్పరా అని చెప్పి పిలిపిస్తాడు. ఒక నిమిషం ఆశ్చర్యపడతాడు, ఇక్కడ జరుగుతున్న సంఘటన ఆయనకి ఎట్లా తెలిసిందని. వెంటనే అది అక్కడ పడేసి బాబా దగ్గరికి వెళ్తాడు. ఈ సంఘటన భవిష్యత్తులో జరిగేటువంటి కొన్ని కార్యక్రమాలకు పునాది అవుతుంది. చిట్ట చివరికి వచ్చే షిరిడి.